5000 మీద పదురెంటిలోనొక్క అవనీంద్రుడు దివి కేగేనుమా. బాగా వినండి ఇది. 5000 మీద పదురెంటిలోనొక్క అవనీంద్రుడు దివి కేగేనుమా, సైదపేటలోన సాయేబులందరూ సమరంబునా సమసేరు అన్నాడు. 5012 అంటే 2012లో ఒక మహాత్ముడు వస్తాడు. అతను ఛాయ్ వస్తాడా, ఛాయ్ తయారు చేస్తాడా, ట్రైన్లో పనిచేశాడా తర్వాత విషయం. ఈ ప్రపంచాన్ని ఏకం చేయడానికి వస్తాడు. ఏమన్నాడు? 5000 మీద 10 అవనీంద్రుడు, అవని అంటే భూమి, ఇంద్రుడు నరేంద్రుడు గుర్తుపెట్టుకోండి. అవనీంద్రుడు దీవికి సైదపేట, సైదాపేట అంటే అది సైదాబాద్ కావచ్చు, సిద్దిపేట కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, అన్ని ముస్లిం క్రిస్టియన్ దేశాలు కావచ్చు. వీళ్ళందరూ సైదాపేటలో ఉన్న సాయేబులందరూ సమరంబునా, సమరం అంటే ఏంటిది? యుద్ధం.
ఎప్పుడు చెప్పబడ్డది ఈ పద్యం?
రైట్. 205 పద్యం కాలజ్ఞంలో ఉంది. 350 సంవత్సరాల కింద రాశాడు నరేంద్రుడి గురించి. ఇక యోగి భోగులు వీళ్ళ వసంతులందరూ నాతో వస్తానన్నాడు. అందులో యోగి ఉంటాడు, నెక్స్ట్ పిఎం ఆయన అని అందరూ అంటున్నారు. అది అవుతుందా కాదా అనే తర్వాత విషయం, అది కాలజ్ఞానం ప్రకారం. ఉత్తర దేశంలో 25 కోట్ల జనాభా ఉన్నది. అందులో ఒక 5, 6, 10 కోట్ల మంది.